ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర. కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
మహాలో మహాలో
పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవే.
దర్శించి స్వామివారి ఈ జలముయందు ఎందుకు ప్రసరించారు స్వామివారు? పంచభూతాల్లో పరమ పవిత్రమైనటువంటి సర్వభూ అమ్మవారు తామరై వత్తమై తామరై వత్తము పార్వతీదేవి. ఈశ్వరుడు అనబడేటటువంటి ఈశ్వరుడు కొలుస్తూ ఉన్నాడు. లింగము స్వామివారి మంగళలోకి
యములాడ రాజన్న, శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే.
మన కైకలూరు శాసనసభ్యులు శ్రీ దూలం నాగేశ్వరరావు గారు స్వామివారి విశేషమైనటువంటి ఈ యొక్క అంశ.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
నీ ఆటలేనిదే చీమైన గుట్టలే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పుల గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే. ఒక పత్తులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే. కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజుడా త్రిశూలధారుడా పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా.
ప్రెసిడెంట్ గారు గారు చేయాలి.
శరణని కొలిచిన వరములనిచ్చేదరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా.
గారు, తర్వాత డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు,
దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒప్పు జగ్గుల పూజలు అందినోడా, అనంత జీవకోటి లేనినోడా, నీవు ఆత్మలింగానివే మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చేటోడా, కురవి వీరన్న వైదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాకు పామును మెడ చుట్టూ సుత్తినోడా, నాగభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర Omkareshwara శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర.
శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారికి స్టార్ట్ చేయాలి. చెప్పకండి చెప్పకండి కుర్రాళ్ళు, చెప్ప మనిషి సౌండ్ పెంచాలి. Hello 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 hello, అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
లేడీస్ అంతా కూర్చోండమ్మా, లేడీస్ అంతా ఎక్కడ వాళ్ళు కూర్చోండి, లేడీస్ అంతా కూర్చోండి, అందరూ కూర్చోవాలి, బ్యాలెన్స్ చూసుకోవాలి, కూర్చోండి. శ్రీ పార్వతీ సమేత పాతాళ భైరవేశ్వర స్వామి వారికి, శ్రీ పార్వతీ సమేత శ్రీ పాతాళ భైరవేశ్వర స్వామి వారికి, శ్రీ పార్వతీ సమేత శ్రీ పాతాళ భైరవేశ్వర స్వామి వారికి. ఉత్సవాలు మొదటి రౌండ్ ప్రారంభమవుతుంది. మనకి ఈ తెప్పోత్సవ కార్యక్రమానికి
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర.
గౌరవ మన కైకలూరు శాసనసభ్యులు శ్రీ దూలం నాగేశ్వరరావు గారు, డిఎల్ఆర్ గారు ప్రతి సమేతంగా ప్రత్యేకంగా సమేతంగా ఇచ్చేశారు.
కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
మనం ఇప్పుడు స్తోత్రాలు, మహాప్రయోగ కార్యక్రమాలు ఎన్నో మన పాతాళ భోగన్న సన్నిధిలో జరుగుతున్నాయి. ఒక్కసారి అందరూ కూడా శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారికి, శ్రీ పార్వతీ సమేత శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారికి, శ్రీ పార్వతీ సమేత శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారికి. చూడు, యాదగిరి చేశాను. ఇక్కడ ఈ చెరువు మధ్యలో ఉన్న స్తంభం
పడకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గంట దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని తప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే.
రాకెట్లు ఇవన్నీ కూడా బంగారు సామాను చక్కగా కాల్చడానికి హైదరాబాద్ నుండి ఇక్కడికి ఇచ్చేశారు. ఈ యొక్క మహాశివరాత్రి మహోత్సవాల గురించి, ఈ యొక్క ఆలయాల అభివృద్ధి గురించి
లింగాన రూపాయి తంబన తోడెను కట్టిన వారికి సుట్టానివే, తడిపట్ట తానాలు చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి, అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎన్ని కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోడ పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
కూడా ఇన్ని వేల మంది వేచి ఉన్నందుకు వారందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. స్వామివారి తెప్పోత్సవాలు సర్పం సర్పం సర్పరూపంలో ఉన్న స్వామివారి శాంతం చేస్తున్నారు, రూపపడతా ఉంటుంది. భక్తులంతా కూడా ఆ సర్పాన్ని వీక్షించవలసిందిగా కోరుతున్నాం. సర్పాన్ని వీక్షించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నాగేంద్ర స్వామి వారు శ్రీ పాతా పార్వతీ సమేత శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారికి జలవ్యవహారంలో ప్రత్యేక ఆకర్షణగా తెప్పోత్సవంలో వారు స్వాగతం చెబుతున్నారు.
లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే.
వేలాది వేచేసిన భక్తులంతా కూడా ఆ సంఘటనని వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
కొప్పులో గంగమ్మ, పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే.
శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారికి, శ్రీ పార్వతీ సమేత శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారికి.
నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే కైలాసవాసుడా.
ఇంతే జెట్ స్పీడ్తో మనం వచ్చే.
ప్రత్యేక హంసవాహనంపై శ్రీ స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం ఎంతో వైభవోపేతంగా నిర్వహించడానికి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మహాశివరాత్రి సందర్భంగా రేపు మధ్యాహ్నం నుండి అనేక గ్రామాల నుండి స్వామివారి యొక్క ప్రభోత్సవాలు స్వామివారి వద్దకు ఇచ్చేయడం అనేది జరుగుతుంది. రేపు రాత్రి వీరభద్రపల్యం కార్యక్రమం ఎంతో వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. చాలా విశేషమైన ఆలయం శ్రీ పాతాళ భోగన్న ఆలయం. శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వర స్వామి వారి దివ్య దర్శనం సకల దోష నివారణ. భక్తులందరూ కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకుని ఈ రోజు రాత్రి జరిగే దివ్య కళ్యాణ మహోత్సవం, అదేవిధంగా రేపు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ స్వామివారి దివ్య మంగళ దర్శనం, రేపు రాత్రి జరిగే తెప్పోత్సవ కార్యక్రమాలను వీక్షించి స్వామివారి అనుగ్రహానికి పాత్ర కావడానికి ప్రతి ఒక్కరూ ఇచ్చేవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. జై శంకర, జై జై శంకర.